Audio Jungle.
నువ్వు ఒక ముఖ్యమంత్రిగా మేము గెలిపిస్తున్నావు telangana లో. నువ్వు ఇంతమంది చచ్చిపోతే ఇక్కడ రాకపోతే నువ్వు బంగారు telangana ఎట్లయితావా?
ఇద్దరు
నువ్వు ఎక్కడున్నావా? నువ్వు ఏ ఏ రాష్ట్రాలు ఉన్నావు? ఏ దేశాలు ఉన్నావు? ఇమీడియట్లీ నువ్వు హెలికాప్టర్ తీసుకొని రావద్దా ఇక్కడికి?
చంద్రబాబు నాయుడు వచ్చింది
చంద్రబాబు నాయుడు అక్కడ దేశ చచ్చిపోతే వచ్చాడు బస్సు బాయిలో పడితే
రాజశేఖర రెడ్డి
దాని గురించి
ఆంధ్రప్రదేశ్ మొత్తం పొత్తుగా నీకు పెద్ద ఇంత పొడవు అయిందా? నీకు ఎలా తిరగకుండా ఎక్కడికే చేస్తావు నువ్వు బంగారు telangana? ఎవరు మోసం చేస్తా అనుకుంటున్నావు నువ్వు?
రాజశేఖర రెడ్డి వచ్చింది మళ్ళీ
రాజశేఖర కూడా వచ్చిండు, అప్పుడు తిరిగిండు, కాలువలు తోటి అందుడు. నువ్వే పడదన్నావు కాలువలు, ఎంత ఇంత పొడవు కాలువలు, ఓ ఊరికి నీళ్ళు, ఊరికి అవి లేవు.
శిలాఫలకం పెట్టిరాడ.
ఇక్కడ శిల శిలా పలక పెట్టిండు వెంకటపల్లి చూడు. ఈ పలక పడ నువ్వు వచ్చి ఎంక్వైరీ చేసుకో.
ఈ పలక ఇది ఎందుకు పెట్టింది?
వెంకటాపల్లి ఊరికి ఒక్కడే ఉంటా. మీ బొడుగు శోభ మీ ఎమ్మెల్యే పథకం పెట్టింది, ఆ ముట్టిందో ఆ చెరువు ముట్టిందో మాకు ఈ ఊళ్ళే మంచినీళ్ళు తాగునాడు ఇల్లు అసలు.
ఇరవై లక్షల దాకా వేసారు వెనుక.
అందులో ఇరవై ముప్పై ఇరవై ముప్పై లక్షలు అలా పెట్టుకున్నాడు పో. అందులో ఎక్క ఎన్ని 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 కోట్లు ఎత్తుకపోతారు? ఎన్ని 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 బతుకుతారు? దాని బొడుగు శోభ తోలు ఇది ఎందుకు పెట్టింది శిలాఫలకం? అది ముట్టిందా? కట్టకచ్చిందా?
దాన్ని ఎంక్వైరీ
దాన్ని ఎంక్వైరీ చేయమను. నువ్వు ముఖ్యమంత్రి అయితే అసలు అయితే నువ్వు నువ్వు తెలివికల్లో నువ్వు అయితే
రెండు వందల రెండు వందల కోట్లు ఉంది.
నిన్న నీ బొడిగ శోభనాడు తోలు శిలాఫలకం పెట్టుకొని తోడుకో తోడపాయ ముట్టపాయ ఫిక్స్ అయిపోయినా
మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వస్తారు?
నీ బంగారు తల్ల ఏ ముఖం పెట్టుకుని వస్తావు మా ఊరికి? మాకు ఈ ఊళ్ళో నీళ్ళు లేవు. వచ్చి రేపు ఎంక్వైరీ చేసి కలెక్టర్ గిలెక్టర్ అందరు రమ్మను. మా పొలాల్లో నిండిపోతున్నాయి, నీళ్ళే లేవు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.